Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో మనం ఈరోజు ఎనిమిదవ రోజు ఏం చెప్పుకుంటున్నామంటే, శుక్రాచార్యుడు వామనుడు మీరనుకుంటున్నట్టుగా బ్రాహ్మణోత్తముడు కాదు, శ్రీహరి స్వరూపమే అని చెప్పి బలిచక్రవర్తికి నీవు ఇస్తానన్నటువంటి దానం నీ రాజ్యం అంతా పోతుంది, కాబట్టి అక్కడ ఏదో ఒక మతలబ్ చేసినట్టే ఉన్నాడు శ్రీహరి, నీ దగ్గర నుంచి అంతా లాక్కుని వాళ్ళకి ఇవ్వదలుచుకుని ఉన్నాడు, కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు, నీవు ఎంత కావాలో అంతే ఇవ్వవచ్చు అని శుక్రాచార్యుడు ఎన్ని విధాలుగా చెప్పినా ఆడిన మాట తప్పను, ఇవ్వవలసింది నేను ఇచ్చేస్తాను, నన్ను వచ్చి ఆయన అడగంగా లేనిది నాకెందుకు ఇంకా, ఒకవేళ మీరన్నట్టుగా ఆయన శ్రీహరి స్వరూపమే అయినప్పటికీ ఆయన వచ్చి నా దగ్గర చేయి చాచాడు కదా, నేను ఇచ్చేస్తాను అని చెప్పడం. సమస్తాన్ని కలిగి ఉండి వాటిని అడిగితే లేదని చెప్పరాదు, అసత్యం పలకరాదు, పిరికి పందలాగా ఉండరాదు. ప్రాణం ఉన్నంత వరకు నేను ఆడిన మాట తప్పను, చేయవలసిన పని చేస్తాను, ఇవ్వవలసిన దానాన్ని నేను ఇస్తాను. అలాగే ఏమంటున్నారు, అబద్ధం ఎప్పుడూ ఆడద్దు. ఎప్పుడు ఆడాలి అంటే వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకులాగ్ర జన్మరక్షణమందు బొంకవచ్చును అఘములుండదదిపా. ఓ రాజా, స్త్రీల విషయంలోనూ వివాహ విషయంలోనూ ప్రాణానికి ధనానికి గౌరవానికి భంగం కలిగినప్పుడు భయపడిన గోవులు బ్రాహ్మణులను రక్షించేటప్పుడు అబద్ధం చెప్పడం దోషం కాదు, దానివల్ల ఎటువంటి పాపము కలగదు. కాబట్టి ఓ వదాన్యోత్తమ, నీ కులాన్ని రాజ్యాన్ని నీ తేజస్సుని కాపాడుకో. ఈ పొట్టివాడే నిన్ను సామాన్యుడు కాదు, మొత్తం నిన్ను తీసుకెళ్ళిపోవడానికే వచ్చాడు. ఈయన సాక్షాత్తు విష్ణువే, ఇతడు ఊరికే పోడు, 3 అడుగులు అడిగి బ్రహ్మాండమంతా నిండుతాడు, ఇతనిని అడ్డుకోవడం ఎవ్వరి తరం కాదు.
అని ఈ ప్రకారంగా ఎంత హితవు చెప్పినా శుక్రాచార్యుడు చెప్తున్నప్పటికీ కూడా బలిచక్రవర్తి అలా వింటున్నాడే కానీ విని ఆచరించడానికి సంసిద్ధతను తెలియచేయలేదుట. ఓ మహాత్మా, మీరు చెప్పింది నిజం. ఇది గృహస్థ ధర్మం కాదు. అయితే అర్థం, కామం, యశస్సు, వృత్తి వీటిలో ఏదడిగినా ఇస్తానని చెప్పి తిరిగి ధనం మీద ఆశ చేత దానం అడిగిన వాడిని పొమ్మని ఎలా చెప్పను? ఆడిన మాట తప్పడం పాపం. పూర్వం భూదేవి ఎట్టి దుష్కరుని అయినా భరిస్తాను కానీ సత్యహీనుణ్ణి మాత్రం భరించను అని చెప్పలేదా? కాబట్టి యుద్ధరంగం నుండి ప్రాణభీతిచే వెనుదిరిగి రావడం కంటే వీరమరణాన్ని పొందడం శ్రేయస్కరం కాదా? అలాగే ఇస్తానని పలికి లేదనడం కంటే మానధనులైన వారికి మరొక దోషం ఉంటుందా చెప్పండి? కాబట్టి నేను ఆడిన మాట తప్పను. ఓ భార్గవ, పూర్వం రాజులు ఎంతమంది లేరు? వారంతా రాజ్యాలను అహంకారంతో పాలించారు. కానీ వెళ్ళేటప్పుడు వారెవ్వరూ సిరి సంపదలను మూట కట్టుకుని వెళ్ళలేదు కదా. కారే రాజులు రాజ్యముల్గలుగవే గర్వోన్నతింబుందరే, వారేరీ సిరి మూటగట్టుకొని పోవం జాలరే, భూమిపై బేరంగలదే శిబి ప్రముఖుల్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కుల్ వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ. ఓ భార్గవ, పూర్వం రాజులు ఎంతమంది లేరు? వారంతా రాజ్యములను అహంకారముతోనే పాలించారు. వారి వెళ్ళేటప్పుడు ఎవ్వరికి ఏమైనా సిరి సంపదలు మూట కట్టుకుని వెళ్ళారా? ఏ దాంతో వచ్చారో దాంతోటే వెళ్ళిపోయారు. కనీసం ఈ భూమి మీద అట్టి వారి పేరేదైనా ఉంటే చెప్పండి. శిబి చక్రవర్తి వంటి వారే ప్రీతితో కీర్తి కోసం అడిగిన వారి కోరికలన్నీ తీర్చలేదా? అట్టి వారిని ఇప్పటి లోకం కూడా మరవలేదు కదా. ఓ మహానుభావ, ఎడతెగకుండా యజ్ఞాలు యాగాలు చేసినా వ్రతాలు చేసినా కనిపించని విశ్వరూపుడు నేడు తన రూపముని కుంచించుకొని నా వద్దకు వచ్చి అడిగినాడే, అలాంటి వాడు కోరుకున్నది ఇవ్వడం కంటే ఇంకా నాకు కావలసినదేమున్నదండి?
ఆయనే నా దగ్గరికి వచ్చి చెయ్యి చాచారు కదా, కాబట్టి ఇక నాకేమున్నది? నా ముందు చేయి చాచి అడుగుతున్నా నా చేయి గొప్పదా, ఆయన చేయి గొప్పదా? సాక్షాత్ లక్ష్మీదేవిని అలరించగలిగిన చేయి, అటువంటి గొప్పదైన హస్తము నేడు కింద ఉండి పైన ఇచ్చే నా చేయి ఉండడం నాకెంత అదృష్టము. కాబట్టి ఈ రాజ్యం ఆ అదృష్టంతో ఏ పాటిదండి? నిజంగా చెప్పాలి అని అంటే ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మన చెయ్యి ఎప్పుడూ పైనుంచి ఇలా ఉండాలే తప్ప ఇలా ఉండకూడదు. ఇది మనం నేర్చుకోవలసింది. బలిచక్రవర్తి ఏమంటున్నాడు? శుక్రాచార్యుల వారు మీరు చెప్పిందంతా నిజమే, కానీ ఆయన ఎంత గొప్పవాడైనా కానివ్వండి, నా దగ్గరికి వచ్చి చెయ్యి చాచారు కదా, నా చెయ్యి ఎక్కడుందప్పుడు? పైన ఉంది. ఇట్లా నేను ఇచ్చేవాడినయ్యాను, ఆయన తీసుకునేవాడయ్యాడు. ఇక నాకేముందండి, నేను ఎంత అదృష్టవంతుణ్ణి. నన్ను ఇప్పుడు మనం కూడా అదే గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏదో దానం ఇచ్చాం, మనల్ని ఎవరో ఏదో అడిగారంటే అలా కాదు, మనమే అప్పుడు గొప్పవాళ్ళు. మనం వాళ్ళు అడగంగానే మనం ఇస్తున్నాం, వాడు ఎంతటి వాడైనా కానివ్వండి, మనం ముందుకొచ్చి ఏమండి నాకు కాస్త సహాయం చేయండి, ఇవ్వండి అని అడిగాడా అంటే ఇవ్వడానికి నీ చెయ్యి పైకి వచ్చిందంటే నువ్వు గొప్పవాడివే కదా. కాబట్టి ఆచార్య, ఎటువంటి దుర్గతి ప్రాప్తించినా, బంధనం ప్రాప్తించినా, నా రాజ్యం పోయినా, నాకు మరణమే ప్రాప్తించినా, నా కులానికి ముప్పు వచ్చినా సరే రాని, జరగవలసింది జరగని, శివుడైనా విష్ణువైనా బ్రహ్మైనా నా మాటకు తిరుగులేదు, నా నాలుక మరొకటి పలకదు. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, నాకే బాధ లేదు, నేను ఆడిన మాట తప్పను అని ఒక శపథం చేసి ఉన్నాను. కాబట్టి నేను అలాంటి పని చేయను. పర్వాలేదు, నాకేమీ లేకపోయినా పర్వాలేదు, ఈ శరీరం చాలించవలసి వచ్చినా కూడా నేను సిద్ధమే, కానీ ఇది మాత్రం నేను ఎప్పటికీ వదలను అని చెప్పి శుక్రాచార్యుడితో చెప్తున్నారట. ఇక రేపటి భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం.